ట్టుకో తట్టుకో నువ్వు గబురాయాల పరిగె టెన్షను సెంట్రల్ మినిస్టర్ ఉండగా అస్సలు మనం ఎంతమంది పోలీసు వాళ్ళని రప్ప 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 లాలించలే చూస్తాం వైద్యులు వచ్చాడు ఇదికేమైనా బుల్లెట్ ఫ్యాక్టరీ కూడా ఏమి ఫస్ట్ టైం ఇంటికి వచ్చాడు కదా జీకే ఈ మాత్రం హడావిడి ఉంటే లైఫ్ టైం గుర్తుండిపోద్ది ఒక ఎంపీ ఇంటికి వచ్చి ఇలా కాల్పులు జరపడం ఎంత క్రైమో తెలుసా ఇంత జరిగా నీకు లాజిక్ కావాలా భయ్యా రెడ్డి గారు అరెస్ట్ చేయడానికి వచ్చిన మాపై క్రోరం మృగాలని జీకే మనుషులు దాడి చేయడంతో ఏసీపీ గారు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి కాళ్ళు రౌండ్ కాళ్ళు రెండు రౌండ్ కాల్పులు జరిపారు కిలికి మరి కల్పించుకుంటాడు కొడుకు నాన్ బేలబుల్ వారెంటీ సిటీలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్ చెప్పండి డాక్టర్స్ బాబు మీద వచ్చిన ఆరోపణలు తట్టుకోలేక హై బీపీ వచ్చిందనమాట దాంతో బ్రెయిన్ లో ఇంట్రాబల్ హెమరేజ్ వచ్చి బాడీ మొత్తం చచ్చి అనమాట ట్రీట్మెంట్ కోసం అర్జెంట్ గా అమెరికా షిఫ్ట్ చేయమని కోర్టు ఇచ్చిన పర్మిషన్ అనమాట ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫ్లైట్ ఎమిరేట్స్ పెట్రోల్ ఏంటా కంగారు వర్గ జీకె ప్రకృతి వైద్యం వేర్ సైన్స్ ఫేస్ ఆయుర్వేదం వర్క్స్ అన్నమాట ఏమంటారు డాక్టర్ అవును మ్యాచ్ బాక్స్ ఉందా వి ఆర్ డాక్టర్స్ లైటర్ అబ్బో అరే తమ్ముడు సార్ ప్రకృతి వైద్యం పని చేస్తా సార్ చేతుల్లో కదలకి వచ్చింది ఇప్పుడు చూడండి రెడ్డి గారు టోటల్ బాడీ అయి టెన్ కేర్ అని చేస్తే

ఏంట్రా కూసావు పొలిటీషియన్ అంటే కింగు బొంగు అని పోలీస్ అంటే నేను చెప్పనా పోలీస్ అంటే పవర్ దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది పోలీస్ అంటే భయం అది ఇలా ఉంటుంది పోలీస్ అంటే పొగరు అది నాలా ఉంటుంది ఒక అమ్మాయిని దారుణంగా చంపిన ఈ ఊర కుక్కనించే ఎక్కించేదాకా వదలను చెప్పినట్టు ఆన్ టైం నీ తమ్ముని స్టేషన్ కి తీసుకెళ్తున్నా నీకు మూడు రోజులు టైం ఇస్తా మనీ వాడతావో మనుషుల్ని వాడతావో కాళ్ళు పట్టుకుంటావో కాదల్ని పట్టుకుంటావో పక్కలేస్తావో పైర చేస్తావో ఏం చేస్తావో చెయ్యి తమ్ముంటే నీ తమ్ముని స్టేషన్ నుంచి బయటకు తీసుకుని రారా జీకే మామూలుగానే మనిషి అన్నోడికి ఓ టీ స్పూన్ టెంపర్ ఉంటుంది అది డ్రెస్ వేసుకున్నోడికి తన్నుల్లో ఉంటుంది ఏంటి సార్ సడన్ గా ఇంత పెద్ద పార్టీ అరేంజ్ చేశారు జీకే గాడికి మన పోలీస్ పవర్ ఏంటో చూపించాడు మావాడు వాడు సెలబ్రేట్ చేసుకోపోతే ఎలా దిస్ ఈస్ ఫర్ మై సన్ కాంతం నిజమైన పోలీస్ ఎవడు పార్టీకి యూనిఫామ్ లో రాడా చెప్పాను విన్నావా పర్లేదులేండి డైరెక్ట్ గా స్టేషన్ నుంచి వచ్చారనుకుంటారు చెప్పానా పదండి అమ్మాయి ఇదేంటి ఇలా వచ్చేస్తుంది ఏమా కష్టపడి సారీ కట్టాను ఓ లైక్ కామెంట్ పడేచ్చు రెడ్డి గారు అమ్మాయి సారీ బాగుంది కదా అతను చెప్తామేంటి లైక్ ఒక మెంట్ కదా అందుకే డైరెక్ట్ షేర్ ఓకే ఇప్పుడు మన మ్యాటర్ మీ డాడీతో షేర్ చేస్తా ఎక్స్క్యూజ్ మీ టీవీ ఓ అబ్బాయితో ట్రావెల్ చేస్తున్నా గుడ్ నీ సపోర్ట్ ఎప్పుడు మా వాడికి ఉండాలమ్మా వైఫ్ అండ్ హస్బెండ్ ఇవన్నీ మామూలేగా వాట్ అంటే అది ప్రస్తి పోలీస్ ది భార్య సంబంధం తన ఫీలింగ్ నువ్వు ఏమండి ఒక డైలాగ్ కదలండి నువ్వు భయపెడితే భయపడి నీకు చుత్తుమ్మురిగా అనుకున్నావే ఎక్స్క్యూజ్ మీ వీరు మా వారు వీళ్ళ ఆయన సీరియల్ ప్రొడ్యూసర్ అన్నావు కదా అది సైడ్ బిజినెస్ సార్ ఇది ప్రొఫెషన్ ఆయన పోలీసే కాదు కదా మా ఆయన పోలీసే ఆయన పోలీస్ అయితే మా దగ్గర కంప్లైంట్ ఇచ్చాడు అంటే అది ఆయన వేరే జోన్ సార్

నీకు తండ్రి కావలసినప్పుడు నేను నీ పక్కన లేను కానీ నా కొడుకు కావలసినప్పుడు నువ్వు నాకు పక్కనున్నా ఐఎం సారీ లేదు నాన్న మీ వాల్యూ ఏంటో యూనిఫామ్ వాల్యూ ఏంటో నాకు అర్థమైంది ఉన్నాడో ఈ బొక్కలన్నీ సిమెంట్ తో పూడ్చేద్దాం అంటాడు నేనేమన్నానంటే కలర్ పేపర్ అంటున్నా అప్పుడు బయట నుంచి వచ్చి నువ్వేమంటా జనం మనల్ని చూసి ఆ నవ్వుతున్నావా నా తమ్ముడు ఎలా బయటకు తీసుకురావాలని నేను చూస్తుంటే సిమెంట్ తో పూడ్చాలా పేపర్ అతికించాలా ఇప్పుడు ఏం చేద్దాం యూత్ లీడర్ లోపల ఉంటే యూత్ సైలెంట్ గా ఉండకూడదు మన కంట్రోల్లో ఉన్న అన్ని స్టూడెంట్స్ యూనియన్స్ ని రచ్చగొట్టండి సిటీ తగలబడిపోవాలి రెడ్డి గారు మై డియర్ స్టూడెంట్స్ దయచేసి ఈ ప్లేస్ కాలేజీస్ వెళ్ళిపోండి మీ అందరికి మంచి భవిష్యత్తు ఉంది అనవసరంగా జీకే మాట విని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు ఏంటమ్మా బొక్క మా భవిష్యత్తు గురించి మాట్లాడేది అరగంటలో జీకే గారు తమ్ముడు కనుక రిలీజ్ అవుతాయి సిటీ తగల పడిపోతాయి మా జీకే తమ్ముడు వదలకపోతే మేము సూసైడ్ చేసుకుంటూ చచ్చిపోతాం నేను సెల్ టవర్ ఎక్కి దూకి తెచ్చిపోతాను

మా అమ్మ మీద టేస్ట్ చెప్తున్నాం మా జీకే గారి కళల్లో ఆనందం చూసినాక ఎక్కడి నుంచి పోయేది లేదు ఏంటమ్మా కాప్స్ అంతా ఎవరి మీద పిక్నిక్ ప్లాన్ చేశారా మనకు భయపడి ఎక్స్ట్రా సిఆర్పిఎఫ్ తెచ్చుకున్నారా వచ్చింది సిఆర్పిఎఫ్ కాదురా ఎంఆర్పిఎఫ్ మదర్స్ రాపిడ్ ప్రొటెక్షన్ ఫోర్స్ అమ్మా అమ్మా మై డియర్ మదర్స్ టేక్ పొజిషన్స్ అటాక్ మనం క్యారెంట్స్ ఆడుకుందాం అక్కడ బ్లడ్ పడ్డాకే ఇక్కడ రెడ్ పడాలి సార్ అప్ప ఎగ్జామ్ ఎన్నింటికి

ఎందుకు మట్రా చూస్తున్నావా సీరియల్ చూస్తుంటే కరెంట్ పోయింది అలాగే ఏంది మా మొహం దమ్మం చూస్తుంటే గుండె మా ఏదో ఒకటి చెప్పమ్మా వీలైతే క్షమించు లేదా శిక్షించు దయచేసి నేను నీ కొడుకు నేను గుర్తించమ్మా గుర్తించు గుర్తిస్తానరా

హలో లైవ్ టెలికాస్ట్ అలా ఉందమ్మా తమ్ముడు జీకే నీకు ఇంకా రెండు రోజుల టైం ఉంది ఆల్ ద బెస్ట్